చూసారా ఫ్రెండ్స్, అస్తమించే సూర్యుడు, చుట్టూ చల్లని ప్రదేశాలు, సాయంకాలం పూట చాలా చాలా బాగుండే వ్యూస్ అన్నమాట. చల్లని గాలి తగులుతూ అలా పల్లెటూరు పొలాలలో తిరుగుతూ ఉంటే ఆ ఆనందం వేరే లెవెల్ అసలుకి. మీకు ఎంతమందికి ఇష్టమో అలా కామెంట్ చేయండి. నిన్న చెప్ చెప్పిన బావి పూడుస్తూ ఉన్నారు. పొద్దుగుకిన పొట్టేలు పిల్లలు మేస్తున్నాయి, బర్రెలు కూడా మేస్తున్నాయి, గొర్రెలు వేరే అతనివి, అతను కూడా తోలుకొని వస్తున్నాడు. చూడండి ఫ్రెండ్స్, వ్యూ అనేది ఎలా ఉందో. ఆకాశం కూడా చాలా చాలా క్లీన్గా ఉంది. ఆకాశంలో చందమామ బాగా స్పష్టంగా కనపడుతున్నాడు. జాబా జామాయిల మొక్కలు కొట్టేవాళ్ళు వాటర్ ట్యాంకరు, వాళ్ళ దగ్గర ఉండే ట్రాక్టర్లు. అదిగో సైడ్ కొంచెం పిల్లలు కూడా ఉన్నారు, వాళ్ళు సరదాగా ఆడుకుంటున్నారు ఈ ప్రకృతిని ఆహ్వాదిస్తూ. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో పల్లెటూరు అందాలు, పక్షుల అరుపులు కానీ, ఇలా అస్తమించే సూర్యుడు కానీ. అలా నడుస్తూ ఉంటే సూర్యుడు చూడండి చెట్ల చాటుకు వెళ్ళిపోతూ ఉంటాడు. గట్టిగా ఇంకొక టెన్ మినిట్స్లో సూర్యుడు అనే సూర్యుడు కిందకి వెళ్ళిపోతాడు. పచ్చని గడ్డి పొలాలు, సూర్యకాంతికి ఏమీ కనిపించట్లేదు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ చల్లని వాతావరణంలో సాయంకాలం పూట అలా ఆడుకుంటూ సరదాగా ఉంటూ అలా అలా గడిపేయడం చాలా చాలా బాగుంటుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అస్తమించే సూర్యుడు, సూర్యోదయించడం, సూర్యుడు అస్తమించడం అనేది లోక లోకంలో అది సూర్యుడు అనేవాడు లేకపోతే ఆ ప్రకృతి ధర్మమే ఉండదు. సో ఫ్రెండ్స్, జై కిసాన్, జై జవాన్. Bye friends. Okay friends, bye friends.